KBR news కి స్వాగతం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను పరిరక్షించేందుకు పాటుపడుతున్న విద్యార్థులపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అణచివేతను అడ్డుకోవడం, యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని వ్యతిరేకించడం కోసం బయలుదేరిన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, బీజేవైఎం నాయకులు, ప్రజాప్రతినిధులకు సంఘీభావం తెలిపారు. రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షులు వనిపల్లి శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Serilingampally assembly incharge Ravikumar Yadav, Gachibowli division corporator Gangadhar రెడ్డిని ప్రభుత్వం కోపనపల్లిలో వారి నివాసాల్లో ప్రభుత్వం హౌస్ అరెస్ట్ చేయడం దురదృష్టకరమైన చర్య అని తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన 400 ఎకరాల భూములు అమ్మకం ప్రయత్నాలను అడ్డుకున్న విద్యార్థులను ఉగాది పండుగ రోజున అక్రమంగా నిర్బంధించడం కాంగ్రెస్ అరాచక పాలనకు అద్దం పడుతుందన్నారు. ప్రజాస్వామిక విలువలకు తూట్లు పొడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజస్వరూపం బట్టబయలైందన్నారు. అరెస్టు చేసిన యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ విద్యార్థులపైన, యూనివర్సిటీ భూములపైన రాజకీయం చేస్తుందని, వందల బుల్డోజర్లను, హిటాచీ యంత్రాలను పెట్టి అక్కడున్న చెట్లను, జంతువులను చంపి మరీ వేగంగా కబ్జా చేసే ప్రయత్నం చేస్తుందని, ఎందుకు ఇంత వేగంగా భూములు కబ్జాకు ఆరాటపడుతుందో చెప్పాలని అన్నారు. గచ్చిబౌలి నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో నగరం విస్తృతంగా పెరిగి ఒక కాంక్రీట్ జంగిల్గా మారిందన్నారు. భారతదేశంలోని ఏ నగరంలో కూడా అంత ఎక్కువ విస్తీర్ణంలో భారీగా నగరం అభివృద్ధి చెందలేదని, కోట్లాది చదరపు అడుగుల నివాస గృహాల నిర్మాణం అవుతున్నాయని, పశ్చిమ హైదరాబాద్కు ఊపిరినిచ్చే కొన్ని గ్రీన్ ప్రాంతాలలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని చుట్టూ ఉన్న ప్రాంతాలే. ఈ 400 ఎకరాలను అమ్మే ముందు జరిగే పర్యావరణ నష్టం ప్రభుత్వం పైన అధ్యయనం చేయాలని అడుగుతున్నారు.
వర్ధిల్లాలి విద్యార్థి ఐక్య ఉద్యమాలు, వర్ధిల్లాలి విద్యార్థి ఐక్య ఉద్యమాలు, వర్ధిల్లాలి ఎస్యు ఐక్య ఉద్యమాలు. కాపాడుకుంటాం సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని,
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
అరే హమారీ లడాయి के काम है।